Praise lord, హల్లెలూయా. నేను మీ జ్ఞానసుందరి, Voice of Justice అండి. 38వ కీర్తన అండి. యెహోవా కోపోద్రేకము చేత నన్ను గద్దింపకము, నీ ఉగ్రత చేత నన్ను శిక్షించకము. అయ్యా, నేను ఎన్నో పాపాలు చేసిన అయ్యా, నా మీద కోపం తెచ్చుకోబాకయ్యా. మనం పాపాత్ములం కాబట్టి మొరపెట్టి దేవుణ్ణి అడగాలి. అందుకని ఇక్కడ దావీదు అడుగుతున్నాడు, అయ్యా అయ్యా, మరి బలంగా నాలో బాణములు నాటి ఉన్నావు ప్రభా, నీ చెయ్యి నా మీద భారముగా ఉన్నదయ్యా. అయ్యా, నీ కోపాగ్ని వలన, నీ కోపం వలన మరి ఆరోగ్యం నా శరీరము క్షీణించిపోయింది ప్రభా, నన్ను విడిచిపెట్టిపోయింది నాయన. నా పాపమును బట్టి నా ఎముకలలో కొంచెం కూడా స్వస్థత లేదు ప్రభా. నా దోషములు నా తల మీదుగా పొర్లి పారుచున్నాయి నాయన. అయ్యా, మోయలేకపోతున్నా ప్రభా, బరువైతున్నాయి ప్రభా పాపాలు. అయ్యా, నన్ను క్షమించిన ఆయన, నాకు సహాయం చేయన అయ్యా. మరి మూర్ఖత వలన కలిగిన నా గాయములు దుర్వాసన కలుగుతున్నాయి, దుర్వాసన వస్తున్నాయి ప్రభా. అయ్యా, నన్ను క్షమించయ్యా. నేను శ్రమ చేత మిక్కిలి కృంగి ఉన్నాను ప్రభా. నీ బాధ చేత, కష్టం చేత, ఈ యొక్క శరీర భారం చేత, ఈ యొక్క కుళ్ళు చేత, ఈ పుండ్ల చేత నేను కృంగి ఉన్నాను నాయన. దినమెల్లా దుఃఖాక్రాంతుడనే సంచరించుచున్నాను నాయన. నా నడుము తాపముతో నిండి ఉన్నదయ్యా. నా నడుము సరిగా నిల్చోట్లేదు ప్రభా, వంగిపోయి ఉంటుంది ప్రభా. అది నాకు లేవనెత్తు ప్రభా. నా శరీరం ఆరోగ్యం లేదు ప్రభా. నా శరీరంలో నడినెత్తి నుంచి అరికాలంలో కొంచెం కూడా ఆరోగ్యం లేదు ప్రభా. నా అవయవాల్లో ఆరోగ్యం లేదు ప్రభా. నా వెముకల్లో, నా కండరంలో ఎక్కడ ఆరోగ్యం లేదు ప్రభా. నాకు ఆరోగ్యం దయచేయి. నేను సొమ్మసిల్లి ఉన్నాను ప్రభా. అయ్యా, నేను సొమ్మసిల్లిపోయి ఉన్నాను అయ్యా. అయ్యా, నీ యొక్క మాట చేత నన్ను బలపరచమయ్యా. అయ్యా, మనోవేదనను బట్టి కేకలు వేస్తున్నా ప్రభా. అయ్యా, నీ సన్నిధిలో నీ ముఖం చూసుకొని నేను కేకలు వేస్తున్నాను ప్రభా. అయ్యా, నా అభిలాష అంతా నీకు కనపడుతుంది ప్రభా. అవును ప్రభా, నా యొక్క ప్రార్థన అంతా నీకు కనపడుతుంది, నా యొక్క ఆరాటం అంతా నీకు కనపడుతుంది, నా యొక్క నీ గురించి ప్రకటించే మరి వేదన అంతా నీకు కనపడుతుంది ప్రభా. అయ్యా అయ్యా, నన్ను, నా బిడ్డల్ని, మరి నా కుటుంబాన్ని ఆశీర్వదించు ప్రభా. నా శత్రువులు నన్ను తరుముచున్నారు ప్రభా, నాకు సహాయం చేయండి. నా నిట్టూర్పులు నీకు దాచబడి ఉండలేదు ప్రభా. నా యొక్క బాధ నీకు దాచిపెట్టి ఉండలేదు ప్రభా. నేను దేని గురించి అది బాధపడుతున్నాను అది నీకు తెలుసు ప్రభా. అయ్యా, నా బలము నన్ను విడిచిపోయింది ప్రభా. సహాయం చేసి మరి నన్ను ఆదుకోమని, నన్ను దీవించమని, మరి నీ కనుదృష్టికి అయ్యా నేను మంచివాడిగా మరి నన్ను చేర్చుకోమని, నా స్నేహితులు కూడా నన్ను విడిచి వెళ్ళిపోయారు ప్రభా, నాకు సహాయం చేయమని మరి దావీదు వేడుకుంటున్నాడండి. మనం కూడా అలాగే వేడుకోవాలి. Praise lord, హల్లెలూయా, ఆమేన్.